మీకు తెలుసా ఏ పంట పొలాల్లో నత్తల ప్రభావం ఎక్కువగా ఉంటుంది? బొప్పాయి పొలాల్లో నత్తల నష్టం రైతుకి పెద్ద తలనొప్పి. నత్తలను నియంత్రించడానికి చాలామంది మెటాల్డిహైడ్ అనే మందు వాడతారు. అది నత్తలను చంపుతుంది, కానీ సమస్య అక్కడితో ఆగదు. చనిపోయిన నత్తలను పక్షులు తింటే అవి కూడా విష ప్రభావానికి గురవుతాయి. ఇలా మన ప్రకృతి సహజం ఎకోసిస్టమ్ నిర్వీర్యమవుతుంది. రైతు చేసే ప్రతి నిర్ణయం పంటకే కాదు, ప్రకృతికి ప్రభావం చూపుతుంది. ఇప్పుడు నత్తలను నియంత్రించడానికి ఒక సురక్షితమైన పర్యావరణహిత మార్గం ఉంది, స్మార్ట్ ట్రాప్. రసాయనాలు లేవు, ప్రమాదం లేదు. పక్షులు, నేల, సూక్ష్మజీవులు పూర్తిగా సేఫ్. పొలాల్లో నత్తల నష్టం తగ్గి పంట మంచిగా పెరుగుతుంది. పర్యావరణాన్ని కాపాడుతూ మీ పంటను రక్షించండి. ఇప్పుడే మరిన్ని వివరాల కోసం KissanSmart zero double two six double nine four double seven double సిక్స్కు సంప్రదించండి. ఈరోజే ఆర్డర్ చేసి మీ ఫీల్డ్లో స్మార్ట్ ట్రాప్ అమలు చేయండి. సురక్షిత పద్ధతి, ఖర్చు తక్కువ, ఫలితం గ్యారంటీ.